పట్టాలు ఇవ్వండి. కానీ మీరు ఎన్ని లాఠీలకు తూటాలకు ఈ విప్లవం ఆగదు. ఎందుకంటే ఇది కొమరం భీం పుట్టిన గడ్డ. ఖచ్చితంగా మేము మరో గెరిల్లాగా పోరాటం చేస్తాం. కానీ మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా బహుజన సమాజ్ పార్టీ ఎక్కడ ఆగిపోకుండా రైతుల పక్షాన మేము ఈరోజు నిలబడి మేము పోరాటం చేయడానికి, మేము ప్రాణం త్యాగం చేయడానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.